శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ హో శ్రీరామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి,
వినోద్ వినోద్.
సహస్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. అందరూ ఒకసారి చెప్పండి గట్టిగా, వట్టివేలు మురుగనికి, వేలు మురుగనికి, వేలు పరికల్పయామి. డబల్ కుంకుమాని సమర్పయామి. లక్ష్మీ స్వరూపేణ మాంగళ్య పూజాం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మీ ప్రకృతి నమః వికృతి నమః విద్యాయ నమః యతప్రదాయ నమః చంద్రాయ నమః చతుర్భుజాయ నమః ఇంద్రాయ నమః ఇంద్రితాయ నమః వృత్తి నమః శివాయ నమః సత్యాయ నమః విమలాయ తాళ సిద్ధిగురు శుక్రమాల్యా శ్రీయాయ నమః భాస్కరం భైరవ వసుంధర వరాంగ వరదరాయ లక్ష్మీ వసుప్రదాయ నమః నారాయణ మహాకాళ బ్రహ్మవిష్ణువాత్మక నమః. కర్పూరహారతి మంగళాశివపరే కుంకుమార్చన సమర్పయామి. గౌరీదేవి పూజాంచ కరిష్యే. గౌరీ పూజాంచ కరిష్యే. మాంగళ్యతాభ్యో నమః పూజాంచ కరిష్యే. పుష్పాణి సమర్పయామి. సామితేకదా బ్రాహ్మణోపహతేకదే యజమానం సంరాజ లక్ష్మీ రాష్ట్రస్య ముఖేతయామాసో మంగళాశాసకరే. మంగళస్వపరినీరాజనో లక్ష్మీ మంగళం తదేవ విశ్వరాజనో లక్ష్మీ రాష్ట్రస్య నీరాజనానంతరం శుద్ధాయ శ్రీ మహాలక్ష్మీ మాతాకి, మహాగౌరీ మాతా, సర్వదేవతాభ్యో మాతాకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భక్తువేల్ మురుగన్నకి, భక్తువేల్ మురుగన్నకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. మాంగళ్య పూజాం మంగళ పుష్పాన్ని సమర్పయామి. మాంగళ్య పూజాం సమర్పయామి. అందరూ కూడా తమ యొక్క మాంగళ్య సూత్రాన్ని పట్టుకొని మూడు సార్లు చెప్పండమ్మా. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబకే దేవి నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే నారాయణ నమోస్తుతే.
నారాయణ నమోస్తుతే.
ఓం సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి
శరణ్యే త్ర్యంబకే దేవి
నారాయణ నమోస్తుతే.
నారాయణ నమోస్తుతే.
శ్రీ మహాగౌరీ మాతా కీ, మహాలక్ష్మి మాతా కీ, లలితా త్రిపుర సుందరి మాతా కీ. అందరూ గట్టిగా రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొట్టండి ఒకసారి. వట్టివేలు మురుగనికి, వేల్ వేల్ మురుగనికి, మురుగనికి, వేల్ వేల్ అమరునికి, వట్టివేలు మురుగనికి, వేల్ వేల్ మురుగనికి, ఒకసారి చప్పట్లు కొడుతూ ఉండాలి. వట్టివేలు మురుగనికి, వేల్ వేల్ మురుగనికి, పళనిమలై మురుగనికి, కందవేల్ మురుగనికి, జ్ఞానవేల్ మురుగనికి, వెట్రివేల్ మురుగనికి, పళనిమలై మురుగనికి, జ్ఞానవేల్ మురుగనికి, వెట్రివేల్ మురుగనికి, కందవేల్ మురుగనికి, వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శరణమయ్యప్ప. వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శరణం. వెట్రివేల్ మురుగనికి, వేల్ వేల్ మురుగనికి, చేతులు చప్పట్లు గట్టిగా. కళ్యాణ వైభోగమే మా మురుగన్ స్వామి కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే మా పళని వాసుని కళ్యాణ వైభోగమే. వెట్రివేల్ మురుగనికి హరోహర. అందరూ ఒకసారి గట్టిగా రెండు చేతులు ఎత్తి చప్పట్లు కొట్టండి. ఆనందం ఆనందమాయను మా మురుగయ్య పెళ్లి కొడుకాయను. ఆనందం ఆనందమాయను మా సుబ్రహ్మణ్య పెళ్లి కొడుకాయను. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
రామ. రామ అయోధ్య రామ. ఆహా రామ అయోధ్య రామ. ఆహా రామ అయోధ్య రామ. పెళ్లి కూతురు విడు పేరు గుట్ట సిగ్గుపడు పెళ్లి కూతురు. విడిగిన తలంబ్రాల పెళ్లి కూతురు. కొంత పేరు మురుగనికి. అమ్మవారికి తలంబ్రాలు పోస్తూ అందరూ గట్టిగా చప్పట్లతో వాళ్ళని స్వాములు అయ్యప్పలు గట్టిగా జయ బోలో దుర్గా మాతాకి. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు దుర్గమ్మ తల్లికి గాజులు మా వాసవి మాతకు గాజులు దుర్గమ్మ తల్లికి గాజులు మా వాసవి మాతకు గాజులు గాజులమ్మ చీరలు పువ్వులు ఎవరికమ్మ పువ్వులు దుర్గమ్మ తల్లికి పువ్వులు మా వాసవి మాతకు పువ్వులు దుర్గమ్మ తల్లికి మా వాసవి మాతకు పువ్వులు కమ్మలమ్మ కమ్మలు ఎవరికమ్మ కమ్మలు కమ్మలమ్మ కమ్మలు ఎవరికమ్మ కమ్మలు దుర్గమ్మ తల్లికి కమ్మలు మా వాసవి మాతకు కమ్మలు దుర్గమ్మ తల్లికి కమ్మలు మా వాసవి మాతకు కమ్మలు గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు
70,000 పెట్టి తీసుకున్నా. ఫస్ట్ 25 4 రోజులు అయింది.
ఎవరికమ్మ గాజులు పూజలమ్మ పూజలు ఎవరికమ్మ పూజలు.
ఊరికే పిచ్చి పిచ్చి కొనకుండా ఇది కొన్నా. ఐఫోన్ తీసుకోమన్నారు కానీ తీసుకోలే. ఏకదమ్ వస్తుంది. 8K దానుకుందా కొట్టు కొట్టు తీయొచ్చు.
వెట్రివేల్ మురుగనికి, వెట్రివేల్ మురుగనికి.
కింది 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 పెట్టి కింది పెట్టి మళ్ళా.
పోసుకుంటున్నారు మంచిగా. అందరూ చప్పట్లు కొడుతూ స్వామివారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ పట్టివేల్ మురుగనికి, జ్ఞానవేల్ మురుగనికి, హరోం హర వేల్ మురుగనికి, జ్ఞానవేల్ మురుగనికి.
మైక్ ఉంటే కదా ఇక్కడ.
తలంబ్రాల పాట పెట్టమన్నాను.
ఓం నమః శివాయ. ఓం శివాయ. అమ్మ ఏం కావాలమ్మా? మీరు పోసిరా? పోస్తే కూర్చోండి, కూర్చోండి, పోసిన వాళ్ళు కూర్చోండి. లేంటమ్మా అమ్మ, నేను చేయండి ఇక. మీరు లైన్ నిల్చోండి. రైట్, కూర్చోండి.
శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం శ్రీ వాసవి మాత రామకోటి స్తూప దేవాలయంలో అంగరంగ వైభవంగా భక్తులు మరియు దాతలు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన భక్త మహాశయులందరికీ ఆలయ తరఫున మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేశాను. మరియు ఈరోజు కళ్యాణం సందర్భంగా శ్రీ భావన శ్రీనివాసరావు గారు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరియు విశేష భక్తులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ, జై వాసవి, జై జై వాసవి.
స్వామి శరణమయ్యప్ప, జై వాసవి, ఓం నమ శివాయ. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి స్కంద షష్ఠిని పురస్కరించుకొని స్థానిక బీట్ మార్కెట్ యార్డ్ నందు గల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయం నందు సుబ్రహ్మణ్య స్వామి మూల విరాటుకు అభిషేకాలు నిర్వహించి, అదేవిధంగా ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు సామూహికంగా నిర్వహించి, అనంతరం వచ్చేసి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా సకల దేవతలకు సర్వ సైన్యాధ్యక్షుడు సుబ్రహ్మణ్య స్వామి. ఆ స్వామి సంతానానికి కానీ, సర్పదోషానికి కానీ, వివిధ రకాల ఆరోగ్యానికి, విద్యకు, సకల శుభాలకు అధిపతి ఆ సుబ్రహ్మణ్య స్వామి. ఆ స్వామిని పురస్కరించి అంగరంగ వైభవంగా భక్తులు సమూహంలో వైభవంగా కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ ఆలయ చైర్మన్ గారు ఓరుగంటి పరమేశ్వర గారు ఏర్పాట్లను చాలా ఘనంగా నిర్వహించడమే కాకుండా ఈనాటి ఈ విచ్చేసిన భక్తులందరికీ అన్నప్రసాద దాతగా గర్భశ్రీ గోత్రం శ్రీ భావన శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని ఝాన్సీరాణి, వారి కుమార్తె లావణ్య గారు, దొడ్డి లావణ్య గారు ఈ యొక్క అన్నప్రసాద దాతగా నిల్చున్నారు. వారికి వారి కుటుంబాన్ని ఆయురారోగ్య లక్ష్మీశ్వర గారిని ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనంతా వేడుకుందాం. ఓం సుబ్రహ్మణ్య స్వామికే హరోమర.
ఓం నమః జై వాసవి. శ్రీ వాసవి సహిత రామకోటి స్తూప దేవాలయంలో శ్రీ వల్లి సహిత రామకోటి కళ్యాణ మహోత్సవానికి ఈరోజు అన్నప్రసాద దాతగా శ్రీ భావన శ్రీనివాసరావు ఝాన్సీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఏర్పాటు చేసిన వారికి వారి కుటుంబానికి ఆలయ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ, జై వాసవి, జై జై వాసవి.
స్థానిక శ్రీ ఉమామహేశ్వర రామకోటి దేవాలయంలో నెలకొని ఉన్న ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకుని దేవాలయంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకంగా మహాన్యాస రుద్రాభిషేకం చేశాము. అదేవిధంగా కాలసర్పదోష నివారణం, రాహుగ్రహ కేతుగ్రహ దోష నివృత్త్యర్థం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరిగాయి. 11 గంటల 15 నిమిషాలకి అభిజిత్ లగ్నంన స్వామివారికి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కళ్యాణంలో ఎంతోమంది భక్తులు పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు కోరుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం కోరుతున్నాము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర మహారాజుకి జై.
సుబ్రహ్మణ్య స్వామిని ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. ఈ జన్మ చాలు, ఇక నాకు అవసరం లేదు అని చెప్తాడు. మరి నేను నువ్వు కోరుకుంటే ఇస్తా అంటాడు. అంటే సుబ్రహ్మణ్య స్వామి శివుడు ఏమంటాడు అంటే సుబ్రహ్మణ్య స్వామిని నా కొడుకు ఉండాలి నువ్వు అని కోరుకుంటాడు. అందువల్లనే శివుని కొడుకే అంటారు, కానీ పార్వతి శివుని కొడుకు అనరు. హరే కృష్ణ.